Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఆకాష్, ఏంటండి నా వైపు అలా చూస్తున్నారు? ఏ నేను మీతో పాటు పిల్ల దగ్గరికి రాకూడదా? మేఘన అనుమానంగా, మీ బిహేవియర్లో ఏంటో తేడా కనిపిస్తుంది, అందుకే అలా చూస్తున్నాను అన్నది. ఆకాష్, అమ్మో ఈ మేఘన కనిపెట్టిందా ఏంటి నేను నాటకమాడుతున్నాను అని అనుకుంటూ, అది ఏమీ లేదండి, ఆ రోజు బేకరీ దగ్గరకు వచ్చినప్పుడు మీతో పాటు చిన్న పిల్ల ఉంది కదా, తనని చూడాలి అనిపిస్తుంది, అందుకే మీతో వస్తాను అంటున్నాను అన్నాడు. మేఘన, ఓ భాషిత కోసమా అని మనసులో చిన్న అనుమానంతోనే రండి వెళ్దామంటూ ముందుకు కదులుతుంది. ఆకాష్, మీకు మీ చెల్లెలు తమ్ముడు అంటే చాలా ఇష్టం అనుకుంటా అని అడిగాడు. మేఘన నవ్వుతూ, నాకు ఉన్నదే వాళ్ళిద్దరు కదండి, మరి ఇష్టం లేకుండా ఎలా ఉంటుంది? ఆకాష్, అవును పాపని చూశాను, మరి మీ తమ్ముడు కూడా అక్కడే చదువుకుంటున్నాడా, ఏం చదువుతున్నాడు అని అడిగాడు. మేఘన ఆకాష్ అడిగే వాటికి ఓపిగ్గా సమాధానాలు చెబుతూ అలా మాట్లాడుకుంటూ పక్కనే ఉన్న స్కూల్ దగ్గరకు వెళ్ళిపోతారు. మేఘన కోసమే ఎదురు చూస్తూ ఉన్న భార్గవ్ భాషిత ఇద్దరూ కూడా అక్కడికి తన అక్క రావటం చూసి అక్క అని పరిగెత్తుకుంటూ మేఘన దగ్గరకు వచ్చి తన చుట్టూ చేరుతారు. మేఘన, ఇద్దరూ వెళ్ళి త్వరగా చేతులు కడుక్కుని రండి, భోజనం చేద్దాం, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అని అంటుంది. భార్గవ్ పక్కనే ఉన్న ఆకాష్ని చూసి ఎవరు అక్క అని అడుగుతాడు. భాషిత కూడా అప్పుడే ఆకాష్ని చూసి హాయ్ అంకుల్ అని అంటుంది. ఆకాష్ తనని అంకుల్ అని భాషిత పిలిచినందుకు గుర్రుగా ఆమె వైపు చూస్తూ కింద కూర్చొని పాపని రెండు చేతులతో పట్టుకొని, నేను నీకు అంకుల్ కాదు, అలా పిలవద్దు ప్లీజ్ అని రిక్వెస్టింగ్గా అడుగుతాడు. భాషిత కిలకిల నవ్వుతూ, అవును అంకుల్, నేను అలానే పిలుస్తాను, మీరు అంకులే కదా అని అంటుంది. ఆకాష్ ఆమె నవ్వు చూసి కోపమంతా ఎగిరిపోయి ప్రేమగా దగ్గరకు తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి, నీకోసం పెన్ను తీసుకొని వచ్చాను అంటూ తన కోసమే తీసుకొని వచ్చిన ఒక పెన్నుని భాషితకి ఇస్తాడు. భాషిత, thanks uncle, అవును మీతో పాటు తాతయ్య రాలేదా, మీరు ఒక్కరే వచ్చారు అంటూ వెనక తాతయ్య ఉన్నారేమో అని చూసి అడుగుతుంది. ఆకాష్ నవ్వుతూ, రాలేదు, నేను మీ మేఘన ఫ్రెండ్ కదా, అందుకే మిమ్మల్ని చూడటానికి ఇలా వచ్చాను అని అన్నాడు. భార్గవ్ ఎవరు అని అడిగితే భాషిత ఆ రోజు జరిగింది మొత్తం కూడా తన అన్నయ్యకు చెప్తుంది. భార్గవ్, చాలా thanks అండి, మా అక్కని ఆ టైంలో కాపాడినందుకు అని అంటాడు. ఆకాష్ చిన్న నవ్వు నవ్వుతాడు. మేఘన వాళ్ళిద్దరికీ కూడా భోజనం పెడుతూ తను తింటూ ఉంటుంది. ఆకాష్ మీరు కూడా తినండి అని అడిగితే నేను ఆల్రెడీ తిన్నాను అని చెప్తాడు. దానితో వాళ్ళ ముగ్గురు కూడా షేర్ చేసుకొని తింటూ ఉంటారు. ఆకాష్కి అక్కడ అస్సలు ఉండాలి అనిపించదు. కానీ వర్ష చెప్పింది అని అలా మేఘనాతో కాస్త క్లోజ్గా ఉన్నట్లుగా నటిస్తూ ఉంటాడు.
మనసులో వర్షని, రాజేష్, దినేష్ ముగ్గురిని కూడా తిట్టుకుంటూ ఉంటాడు. ఈ ఇద్దరు వర్షని రెచ్చగొట్టడం ఏంటో, ఈ ప్రేమ ఏంటో, ప్రేమించమన్నట్లు నాటకమాడటం ఏంటో, అది సరిపోదు అన్నట్లు తనతో బాధ్యతగా ఉండాలి, తన గురించి తెలుసుకోవాలి, తన వెంట వెళ్ళమని చెప్పటం ఏంటో, బుద్ధి లేకుండా నేను మేఘన వెంట రావటం ఏంటో అని అనుకుంటూ తనని తానే తిట్టుకుంటూ ఉంటాడు ఆకాష్. అలా మేఘన వల్ల ముగ్గురు తినటం అయిపోవటంతో ఆకాష్ దగ్గరకు వచ్చి, పదండి ఆకాష్ గారు మనం కాలేజీకి వెళ్దాం అని అంటుంది. ఆకాష్ నవ్వుతూ సరే అంటూ మేఘనాతో కలిసి మరలా కాలేజీ దగ్గరకు వస్తారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఆకాష్ మేఘనని ప్రేమిస్తున్నట్లు నటిస్తూ ఉండబట్టే అప్పటికి 10 రోజులు గడిచిపోతాయి. గౌతమ్కి ఈ విషయాలు ఏమీ తెలియకపోవటంతో, ఏంట్రా ఆకాష్ ఈ మధ్య మేఘనాతో క్లోజ్గా ఉంటున్నా ఏంటి? నోట్స్ నాకు ఇచ్చి రాయమని ఎప్పుడూ చెప్పేవాడివి, కానీ ఇప్పుడు నువ్వే మేఘనా దగ్గరకు వెళ్ళి నోట్స్ రాయమని చెప్పి బాక్స్ కూడా తన చేతికే ఇస్తున్నావు, ఏంటి విషయం అని అడిగాడు. ఆకాష్, అది ఏమీ లేదులేరా, నార్మల్గానే నువ్వే అన్నావు కదా పాపం ఆ అమ్మాయి భోజనం తినటం లేదు ఏమీ లేదు అని, అందుకే ఏదో నా వంతు సహాయంగా నేను తనకి హెల్ప్ చేస్తున్నాను అంతే. గౌతమ్, నిజంగా అంతేనా లేకపోతే ఇంకా వేరే ఏదైనా విషయం ఉందా అని అనుమానంగా ఆకాష్ని చూస్తూ అడుగుతాడు. సడన్గా ఆకాష్లో వచ్చిన మార్పుని యాక్సెప్ట్ చెయ్యలేక. ఆకాష్, ఏమీ లేదులరా బాబు అని తల కొట్టుకుంటాడు. గౌతమ్, ఇంతకీ వర్ష ఏది, కనిపించటమే లేదు, కాలేజీకి రావటం లేదా ఈరోజు అని అడిగాడు. ఆకాష్, రావటం లేదు, ఏదో ఫంక్షన్ ఉందని అమ్మ వాళ్ళతో పాటుగా ఫంక్షన్కి వెళ్ళిపోయింది అని అన్నాడు. గౌతమ్, అవునా సరేలే అంటూ ఇద్దరూ కూడా అలా కాసేపు మాట్లాడుకుంటారు. మేఘన కూడా ఆకాష్ని జస్ట్ ఫ్రెండ్గా మాత్రమే చూస్తుంది, కానీ అంతకుమించి ఏమీ కాలేకపోయాడు. ఆకాష్ మీద తనకి ఒక మంచి అభిప్రాయం మాత్రమే ఉంది, అంతకుమించి ఆమె కూడా ముందుగా వెళ్ళి ఆలోచించలేకపోయింది. అలా ఎప్పటిలా మేఘన స్కూల్ దగ్గరకు వెళ్ళి పిల్లలకు భోజనం పెట్టి తిరిగి వస్తూ ఉండగా దారిలో గాజు ముక్కలు ఉంటే వాటిని చూసుకోకుండా వాటి మీద మేఘన కాలు వేసేస్తుంది. ఆ గాజు ముక్క ఒకటి బాగా పొడుగ్గా కోసూటిగా ఉండటంతో ఆమె కాలిలో లోతుగా దిగుతుంది. మేఘనకి బాగా నొప్పి పుడుతూ బాధగా అనిపిస్తూ చిన్న చిన్నగా మూలుగుతూ ఏడుస్తూ ఆ గాజు ముక్క తీయాలి అని ట్రై చేస్తూ ఉంటుంది. కానీ తను తీయలేక నొప్పికి విలవిలలాడిపోతూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే ఆకాష్ గౌతమ్ ఇద్దరూ కూడా సరదాగా మాట్లాడుకుంటూ కాలేజీ నుండి బయటకు వస్తారు. మేఘన అక్కడ ఇబ్బంది పడుతూ ఉండటం చూసి ఏదైనా ప్రాబ్లం ఏమో అని ఆకాష్ ఫస్ట్గా అక్కడికి వస్తాడు.
గౌతమ్ ఎక్కడికి రా అని అడుగుతున్నా ఆకాష్ చాలా స్పీడ్గా ఆమె దగ్గరకు వస్తాడు. కానీ అది తను ఎందుకు అలా వస్తున్నాడో తనకే అర్థం కాదు. ఆమెకి అయితే కాలి నుండి రక్తం చాలా కారిపోతూ ఉంటుంది గాజు పెంకు బాగా లోతుగా గుచ్చుకోవటంతో. ఆకాష్ ఏమైంది మేఘన అంటూ కాలు చూస్తాడు. అక్కడ గాజు ముక్క ఉండటంతో నన్ను పట్టుకొని ఉండు, జాగ్రత్తగా ఆ గాజు ముక్కను నేను తీస్తాను అని అన్నాడు. మేఘన నొప్పికి తట్టుకోలేక ఆకాష్ వంగితే అతని వీపు మీద చేతులు పెట్టి సపోర్టుగా నిలబడి గాజు కుచ్చుకున్న కాలిని అతనికి అప్పగించేస్తుంది. ఆకాష్ అయినా అలా ఎలా చూసుకోకుండా గాజు పెంకు మీద కాలు పెట్టేశావు, చూసుకోవాలి కదా, జాగ్రత్తగా నడవాలి కదా అని ఆమెను చిన్నగా మందలిస్తాడు. గౌతమ్ కూడా ఏమైంది అనుకుంటూ అక్కడికి వచ్చి గాజు ముక్కని చూసి అయ్యో ఎలా జరిగింది, ఏంటి మేఘన ఇది, చూసుకోవాలి కదా అని తను కూడా మేఘనను మందలిస్తూ ఉంటాడు. అలా చిన్నగా ఆకాష్ ఆ గాజు ముక్కను తీస్తాడు. రక్తం మాత్రం ఆగకుండా ఫ్లో అవుతూనే ఉంటుంది బయటికి. వెంటనే తన కర్చీఫ్ తీసి ఆమె కాలికి కడతాడు ఆకాష్. మేఘన చాలా thanks Akash గారు అని చెబుతూ చిన్నగా కాలు కింద పెట్టి నడవాలి అని ట్రై చేస్తుంది. కానీ తన వల్ల కాక ఒక్క అడుగు కూడా వెయ్యలేక కింద కూర్చొని పోతుంది. గౌతమ్ ఏమైంది మేఘన, కాలు బాగా నొప్పిగా ఉందా, నడవలేకపోతున్నావా అని అడుగుతూ ఆమె చేతిని పట్టుకుంటాడు. ఆకాష్ మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా స్పీడ్గా మేఘని రెండు చేతులతో ఎత్తుకొని పక్కనే ఉన్న ఒక చిన్న క్లినిక్ దగ్గరకు తీసుకొని వెళ్ళిపోతాడు. కనీసం ఆమె ప్రమేయం కూడా లేకుండానే. మేఘన ఆకాష్ తనని అలా ఎత్తుకునేసరికి చాలా ఆశ్చర్యంగా ఆకాష్ వైపు చూస్తూ ఉంటుంది. గౌతమ్ కూడా వాళ్ళతో పాటుగా ఆ క్లినిక్ దగ్గరకు వస్తాడు. అక్కడ ఉన్న డాక్టర్ మేఘనను చెక్ చేసి బ్లడ్ అంతా కూడా క్లీన్ చేసి ఆయింట్మెంట్ అప్లై చేసి పెయిన్ కిల్లర్ టాబ్లెట్లు ఇచ్చి ఏం పర్వాలేదు, 2 రోజుల్లో తగ్గిపోతుంది, కాలు కింద పెట్టకుండా జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది అని చెప్తాడు. ఆకాష్ thanks doctor అంటూ ఆమెను అలానే ఎత్తుకొని ఆ క్లినిక్ నుంచి బయటకు వస్తాడు. మేఘన ఆకాష్ తన మీద అలా కేరింగ్ చూపిస్తూ ఉంటే ఆరాధనగా ఫస్ట్ టైం ఒక వ్యక్తి వైపు అలా చూస్తూ ఉంటుంది. చిన్నప్పటి నుంచి తన మీద అంత కేరింగ్ ఎవ్వరూ చూపించలేదు. గౌతమ్ చూపించాడు, కానీ తనని ఫ్రెండ్కు మించి వేరేలా తను ఎప్పుడూ కూడా అనుకోలేకపోయింది, ఆలోచించలేకపోయింది. ఎందుకో ఇప్పుడు ఆకాష్ తనని అలా తీసుకుని వెళ్ళటం తనకు బాగా నచ్చుతుంది. గౌతమ్ ఇప్పుడెలా మేఘన, ఇలా ఉంటే కాలేజీకి ఏమి వస్తావు అని అడిగాడు. మేఘన పర్వాలేదు, కాలికే కదా నొప్పి, బెంచ్ మీద కూర్చునేదానికి ఏమైంది, కాలేజీకి వస్తాన్లే అని నిదానంగా అంటుంది. ఆకాష్ సీరియస్గా ఎక్కడికి వచ్చేది, సైలెంట్గా ఇంటికి వెళ్ళు, వేషాలు వేస్తే ఆ కాలు నేనే విరగ్గొడతాను అని తన సొంత మనిషి మీద అజమాయిషి చలాయించినట్లుగా గట్టిగా మేఘన మీద అరుస్తూ ఉంటాడు.
ఆకాష్ నుండి అటువంటి రియాక్షన్ని ఊహించని మేఘన, గౌతమ్ ఇద్దరూ కూడా ఆశ్చర్యంగా ఆకాష్ వైపు చూస్తూ ఉంటారు. ఆకాష్, ఏంటి మీ ఇద్దరు నా వైపు అలా చూస్తున్నారు? ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్తున్నావా లేదా అని సీరియస్గా మేఘనని అడుగుతాడు. మేఘన, మీ నోట్స్ నేను రాయాలి కదా అని ఒక్కొక్క పదాన్ని విడదీసి మరీ అతనితో చెప్తుంది. ఆకాష్ కోపంగా, ఇప్పుడు నువ్వు నోట్స్ రాయకపోతే కొంపలు ఏమీ అంటుకోవు, రేపు కూడా ఆ నోట్స్ ఏదో రాయొచ్చు అంటూ అక్కడ ఉన్న బెంచ్ మీద ఆమెను కూర్చోబెట్టి, ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వెళ్ళి బైక్ తీసుకొని వస్తాను అంటూ అతడు కాలేజీ లోపలికి స్పీడ్గా వెళ్ళిపోతాడు. ఆకాష్ వెళ్ళిన తర్వాత మేఘన, గౌతమ్ ఇద్దరూ కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఆకాష్ వెంటనే తన బైక్ తీసుకొని వచ్చి మేఘన దగ్గర ఆపి, బైక్ ఎక్కు మేఘన, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, 2 రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, ఆ తర్వాత నీ ఇష్ట ప్రకారమే నువ్వు కాలేజీకి రావచ్చు అని అన్నది. మేఘన అసలు తన ఎదురుగా ఉన్నది ఆకాషేనా అన్నట్లుగా అంతే అతని వైపు చూస్తూ ఉండిపోయింది. ఆకాష్ ఇక మేఘన రియాక్షన్ ఏమాత్రం పట్టించుకోకుండా తను స్పీడ్గా బైక్ దిగి ఆమెను ఎత్తుకుని బైక్ మీద కూర్చోబెట్టి తను కూడా బైక్ ఎక్కి ఆమెను జాగ్రత్తగా పట్టుకోమని చెప్పి స్లోగా బైక్ని ముందుకు నడిపిస్తూ ఉంటాడు. గౌతమ్ మాత్రం ఆకాష్ వెళుతున్నా కూడా ఇంకా షాకులోనే ఉంటాడు. నేను చూస్తున్నది ఏంటి, నిజమేనా లేకపోతే ఏదైనా కలగంటున్నానా? ఆకాష్లో ఈ మార్పేంటి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, నాకు ఏమీ అర్థం కావటం లేదే అనుకుంటూ వెళుతున్న వాళ్ళ వైపే చూస్తూ ఉంటాడు. ఆకాష్ కొంత దూరం వచ్చిన తర్వాత, మేఘన మీ ఇంటి అడ్రస్ చెప్పు, నేను అక్కడికి తీసుకొని వెళ్తాను అని అన్నాడు. మేఘన ఆకాష్ ట్రాన్స్లోనే ఉండి అతను అడిగినట్లుగానే తన ఇంటి అడ్రస్ చెప్తుంది. ఆకాష్ స్పీడ్గా వెళ్తే ఆమెకు ఇబ్బంది అవుతుంది అని నిదానంగా ఆమెను తీసుకొని వెళ్తాడు బైక్ మీద. కరెక్ట్గా వాళ్ళిద్దరూ అలా వెళ్ళటం ఒకరు చూస్తారు. కానీ వీళ్ళిద్దరు మాత్రం చుట్టుపక్కల ఎవ్వరినీ గమనించకుండా బండి మీద వెళుతూ ఉంటారు. మేఘన సపోర్ట్ కోసం ఆకాష్ భుజం మీద చేతిని వేస్తుంది. మేఘన ఆకాష్ భుజం మీద చేతులు వేయటం చూసిన ఆ వ్యక్తి కోపంతో పిడికిలి బిగిస్తుంది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ఇంతకీ ఎవరు ఆకాష్ మేఘన ఇద్దరినీ చూసింది? రేపు చూద్దాం.